నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. వైజాగ్ని తాకట్టు పెట్టేశారా? పూర్తిగా వైజాగ్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టిన సమాచారం మనకు వస్తుంది. అసెంబ్లీ వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ విషయాలు ఒక్కొక్కటిగా వెల్లడిస్తుంటే భయంకరమైన వాస్తవాలు ఇప్పుడు అందరికీ తెలుస్తున్నాయి. ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టేశారు. దాదాపు పంతొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టినట్టుగా తెలుస్తోంది. అలాగే మిగతా భూములు ఏవైతే ఉన్నాయో వాటిని నలభై వేల కోట్ల రూపాయల ఆస్తులు కూడా కబ్జా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయాలన్నీ కూడా అసెంబ్లీ వేదికగా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఆయన ఏమన్నారో ఒకసారి ఇప్పుడు చూద్దాం.
ఇది విశాఖపట్నం వాసులు, అందుకే మొన్న కాల్చి వాత పెట్టారు విశాఖపట్నం వాసులందరూ. ఈ రోజు మీరు ఇక్కడ చూస్తే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ ఇరవై నాలుగు ఎకరాలు మూడు వందల యాభై తొమ్మిది కోట్లకు తాకట్టు పెట్టారు. డైరీ ముప్పై ఎకరాలు మూడు వందల తొమ్మిది కోట్లు తాకట్టు పెట్టారు. గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ పదిహేడు ఎకరాలు రెండు వందల డెబ్బై కోట్లకు తాకట్టు పెట్టాడు. కడాన పోలీస్ క్వార్టర్స్ తొమ్మిది ఎకరాలు రెండు వందల పదిహేను కోట్లు తాకట్టు పెట్టాడు. Training production centre of disabled welfare, పాపం వాళ్ళు కూడా అమ్మేశాడు, పంతొమ్మిది ఎకరాలు నూట యాభై ఏడు కోట్లు పెట్టాడు. ఈ బంగ్లా పది ఎకరాలు రెండు వందల మూడు కోట్లు. Are and B quarters మూడు ఎకరాలు తొంభై తొమ్మిది కోట్లు. కడాన రైతు బజారు కూడా వదిలిపెట్ల, నాలుగు ఎకరాలు ఉంటే తొంభై కోట్లకు తాకట్టు పెట్టాడు. సర్క్యూట్ హౌస్ మనం ఉండే అప్పుడప్పుడు పోయి ఉంటారు, దాన్ని కూడా మూడు ఎకరాలు నలభై కోట్లు పెట్టాడు. పీడబ్ల్యూ ఆఫీస్ నాలుగు ఎకరాలు డెబ్బై తొమ్మిది కోట్లు. కడాన సెరికల్చర్ ఆరు ఎకరాలు నలభై ఏడు కోట్లు. తహసీల్దార్ ఆఫీస్ సీతంధార ఒక ఎకరా ముప్పై నాలుగు కోట్లు. ఇంకా మిగిలినటి అన్ని వీళ్ళు కబ్జా చేశారు, ఇవన్నీ తాకట్టు పెట్టారు. పంతొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలు విశాఖపట్నంలో ఆస్తులు తాకట్టు పెట్టారు. ఒక నలభై వేల కోట్ల ఆస్తుల్ని కబ్జా చేశారు. ఈ రెండు అదే క్యాపిటల్.
అది సో పూర్తిగా నలభై వేల కోట్ల రూపాయలు కబ్జాలు చేసేశారు. తర్వాత పంతొమ్మిది వందల కోట్ల రూపాయలకు సంబంధించి ప్రభుత్వ ఆస్తిని దేన్ని వదలకుండా బ్యాంకులకు తాకట్టు పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇన్ని తాకట్లు పెట్టేసి ఏం చేశారు, దీని గురించి కొంత మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. కటా కార్తీక్ న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ మనకి లైవ్లో జాయిన్ అయ్యారు. ఎస్ కార్తీక్, చంద్రబాబు నాయుడు గారు విన్న అన్నది అసెంబ్లీ వేదికగా మాట్లాడింది, ఆ వాస్తవాలన్నీ కూడా మీరు విన్నారు, ఏమనిపిస్తుంది?
అంటే తను మళ్ళీ అధికారంలోకి వస్తే వైజాగ్ నుంచే పరిపాలన చేస్తానని, వైజాగ్ను కార్యనిర్వాహక రాజధానిగా చేస్తానని, వైజాగ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆడిన డ్రామాలు ఇవి అనేటువంటిది బయటపడ్డాయి. వైజాగ్ సిటీని తాకట్టు పెట్టేశారు. అందరూ ప్రేమించే, వాస్తవంగా ప్రతి తెలుగువాడు ప్రేమించే సిటీ వైజాగ్. మన దగ్గర మంచి పర్యాటక ప్రాంతం అది. మా సిటీ మాత్రమే కాదు, కేంద్ర ప్రభుత్వ సంస్థలకి విడిది మాత్రమే కాదు, అది మంచి పర్యాటక ప్రాంతం. మంచి బీచ్ ఉంటుంది, తర్వాత పక్కనే అరకు ఇవన్నీ ఉంటాయి. అనేక సినిమా షూటింగ్లు కూడా వైజాగ్ అరకు కేంద్రంగా సాగుతూ ఉంటాయి. సో మంచి పర్యాటక ప్రాంతమైనటువంటి వైజాగ్ని ఏ రకంగా తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది క్లియర్ కట్గా. వాస్తవానికి కాలేజీని వదలలేదు, చివరికి వికలాంగుల సెంటర్ని వదలలేదు, పోలీస్ క్వార్టర్స్ని వదలలేదు, దేన్ని వదలకుండా పూర్తిగా అన్నింటినీ తాకట్టు పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది ఆధారాలతో వాటి పేర్లతో దేనికి ఎన్ని ఎకరాలు తాకట్టు పెట్టారు, ఎంత అమౌంట్ తీసుకొచ్చారో చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, ఆన్ రికార్డ్. ఇది పొలిటికల్ విమర్శ కాదు, వాళ్ళు ఆన్ రికార్డ్ అసెంబ్లీలో చెప్పిన మాట ఇది. ఇంకొక మాట కూడా మనం చెప్పాలి. వాస్తవంగా ఈ మధ్యకాలంలో ఒక విషయం బయటకు వచ్చింది. శాంతికి అంటే ఎవరైతే గతంలో దేవాదాయ శాఖలో డిప్యూటీ కమిషనర్గా పనిచేసినటువంటి ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో శాంతి అనబడే వ్యక్తి, వాళ్ళ పుట్టిన బిడ్డ మీద భర్త కామెంట్ చేశారు, నాకు తెలియకుండా నా భార్యకి బిడ్డ పుట్టారు, తండ్రిని దాల్చండి అని చెప్పేసి. అంటే ఈ విజయసాయి రెడ్డి, సుభాష్ రెడ్డి వీళ్ళ మీద అనేక ఆరోపణలు చేశారు. సరే, ఈ మొత్తం ఇష్యూలో వ్యక్తిగత వ్యవహారాలు అనేది నేను పక్కన పెట్టేస్తున్నాను, మనకు అవసరం లేదు. కానీ ఈ మొత్తంలో ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చింది ఏంటంటే, విజయసాయి రెడ్డి శాంతి అనేటువంటి ఒక ఎస్టీ ఆఫీసర్ని పెట్టుకొని ఏం చేశారు అనేటువంటి ఒక రాజకీయ విమర్శ బయటకు వచ్చింది. ఏంటి అంటే, ఈ ప్రేమ సమాజం భూములు కొట్టేయడానికి, తర్వాత దస్పల్లా భూములు కొట్టేయడానికి ఒక ఎస్టీ అధికారిని అతను వాడుకున్నాడు. ఆ రకంగా ఆమెను పెట్టుకొని ఈ దస్పల్లా భూముల్ని తర్వాత ఇతర భూముల్ని కబ్జా చేసే ప్రయత్నం చేశారు అనేటువంటిది మనం వింటున్న మాట. దాంట్లో వాస్తవాలు తెలవాలి, ఎంక్వైరీ జరగాలి. అయితే ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈ గత ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఈ వైజాగ్ని ఎలా కిలి చేశారు, వైజాగ్లో ఏ రకంగా కబ్జాలు పాల్పడ్డారు, మనం ఇప్పటివరకు ఎన్నో గ్రామ సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టారు, రాష్ట్ర అసెంబ్లీని తాకట్టు పెట్టారు, రాష్ట్ర సచివాలయాన్ని తాక తాకట్టు పెట్టారు. ఇలా మొత్తంగా అంటే రాష్ట్ర సచివాలయం నుంచి మొదలు పెడితే గ్రామ సచివాలయం వరకు, రాష్ట్ర అసెంబ్లీ నుంచి మొదలు పెడితే అంటే రాష్ట్రంలో ఉండే ప్రతిదాన్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఉదాహరణకి అయినా ఒక
కార్తీక్, ఇక్కడ ఒకవైపు అప్పులు చేస్తా ఉన్నారు, లక్షల కోట్ల అప్పులు ఒకవైపు చేస్తూనే ఉన్నారు. మళ్ళీ ఇట్లా తాకట్టు పెట్టి మరీ బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంటున్నారంటే, ప్రతి ప్రభుత్వ ఆస్తిని వదలకుండా తాకట్టు పెట్టేశారంటే ఏంటి ఆ డబ్బులన్నీ ఏం చేశారు జగన్ గారు?
అంటే ఆయనకి ప్యాలెస్లు ఇష్టం, ప్యాలెస్లు కట్టుకున్నారు అన్నాడు. ఇప్పుడు రుషికొండ ప్యాలెస్ ఉంది, అది ప్రభుత్వ బిల్డింగ్ అయినా ఆయన ఉండటానికి కట్టుకున్నాడు, ఆరు వందల కోట్లతో కట్టుకున్నాడు. అక్కడ హరిత ప్యాలెస్ మంచి రెవెన్యూ వచ్చే ప్రాంతం, ఇందా చెప్పాను కదా వైజాగ్ పర్యాటక కేంద్రం అని చెప్పేసి, హరిత ప్యాలెస్ మంచి రెవెన్యూ ఇస్తుంది. అది ఇక్కడ పర్యాటక ప్రాంతం, దాన్ని కొలాప్స్ చేసేసి అక్కడ కొండలు తవ్వేసి గుట్టలు తవ్వేసి కొన్ని ఎకరాలు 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 కబ్జా చేసేసి అక్కడ ప్యాలెస్ కట్టేశాడు, రుషికొండ ప్యాలెస్ ఆరు వందల కోట్లతోటి. ఇప్పుడు ఈ ముప్పై కోట్లతోటి ఆ ప్యా టబ్బు బాత్రూమ్ టబ్ ఏర్పాటు చేసుకోవాలి కెపాసిటీ ఎవరికీ అవకాశం ఉండదు. మీ రాష్ట్రంలో నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే వచ్చిన ఆలోచన. బాత్రూమ్ టబ్ కోసం అన్ని కోట్లు వెచ్చించడం అనేది ఎవరికీ సాధ్యం కాని మాటేమో. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడి నుంచి స్నానం చేస్తుంటే వైజాగ్ బీచ్ కనపడటం ఏంటి? అసలు సహజంగా ఏంటంటే మన లాబీలో నుంచి చూస్తే వైజాగ్ బీచ్ కనపడాలని ఎవరికైనా కోరుకుంటుంది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే కేవలం బాత్రూమ్ టబ్లో నుంచి స్నానం చేస్తున్నా సరే నాకు వైజాగ్ బీచ్ కనపడాలి, ఆ రకంగా కట్టుకోవాలి, అది కాస్ట్లీయస్గా ఉండాలి అనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వచ్చిందో ఏమో కానీ అతను ప్రజల సొమ్మును మాత్రం దారుణంగా వాడేసుకున్నాడు అంటే మనకి కళ్ళకు కనపడుతున్నటువంటి నిజం. ఇంకోటి కూడా మనం క్లియర్గా చెప్పుకోవాలి, ఎవరో స్వామి చెప్పారంట వైజాగ్ నీ కాళ్ళ కింద ఉండాలి అని. ఎందుకు రుషికొండ ప్యాలెస్ మీద జగన్మోహన్ రెడ్డి బిల్డింగ్ కట్టుకున్నారనుకున్నారు? ఇక్కడ మనం క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఆయనకి ఇష్టమైన స్వామీజీ అందరికీ తెలుసు, ఆ పేరేంటో కూడా తెలుసు, వైజాగ్లో ఉన్న ఎవరైనా చెప్తారు. ఆయనకి ఇష్టమైన స్వామీజీ చెప్పాడంట, వైజాగ్ నీ కాళ్ళ కింద ఉండాలి, నీకు అభిముఖంగా నీకు సముద్రం కనపడాలి, బీచ్ కనపడాలి అంటే దానికోసం రుషికొండ మీద కొండని గుట్టలను తవ్వేసి పర్యాటక ప్రాంతంగా ఉన్నటువంటి దాన్ని కొలాప్ చేసేసి తన రుషికొండ ప్యాలెస్ని కట్టేసుకున్నాడు. వాస్తవానికి ఆయనకి ప్యాలెస్లు తక్కువ కాదు. హైదరాబాద్ హైదరాబాద్కి వస్తే లో మనకు తెలుసు, తర్వాత తాడేపల్లిలో తాడేపల్లి ప్యాలెస్ మనకు తెలుసు, తర్వాత బెంగళూరులో బెంగళూరు ప్యాలెస్ గురించి మనం వింటా ఉన్నాం, అది చూసో చూడకపోయినప్పటికీ కూడా ఇప్పుడు రుషికొండ ప్యాలెస్ గురించి వింటా ఉన్నాం. సో ఆరు వందల కోట్లతో రుషికొండ ప్యాలెస్ ఎందుకు అన్ని ప్యాలెస్లు ఉండగానంటే ఆయనకు అంతే, ప్రజల సొమ్ముతోటే విచ్చలవిడిగా విలాసవంతంగా బ్రతకడం ఇష్టం. చివరికి ఆయన మద్యాన్ని నిషేధిస్తాను, మద్యం లేకుండా చేస్తాను, మద్యపాన నిషేధం చేస్తాను హామీ ఇచ్చి మద్యపాన కార్పొరేషన్ ద్వారా కూడా రాబోయే ఏడు సంవత్సరాల ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పు తీసుకున్నాడు. అంటే మద్యపాన నిషేధం కొత్త ప్రభుత్వం చేయడానికి కూడా అవకాశం లేదు. ఒకవేళ మద్యపానం మీద ఆదాయం వచ్చిన ప్రభుత్వం వాడుకోలేదు, అప్పుకి తిరిగి కట్టాల్సిందే. రాబోయే ఏడు సంవత్సరాల మద్యపాన ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే.
కార్తీక్, ఇప్పుడు విశాఖ రాజధాని అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. విశాఖ నుంచే మేము పాలన చేస్తామని చెప్పి ప్రకటించుకున్నారు. ఇప్పుడు కనుక గెలిస్తే ప్రమాణ స్వీకారం విశాఖ నుంచే అని చెప్పారు. కానీ విశాఖ ప్రజలు రాజధానిని ప్రకటించినప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఆశీర్వదించలేదంటే, ఈ ఐదు సంవత్సరాల కాలం పాటు ఏవైతే వైజాగ్లో జరిగిన అరాచకాలు ఉన్నాయో, ఋషికొండని ప్రకృతి విధ్వంసం జరిగిందో, ఇవన్నీ కీన్గా ప్రజలు దగ్గర నుంచి అబ్జర్వ్ చేశారు. కాబట్టి ఈయన రాకముందే ఇంత కబ్జాలు, ఈ భూ ఈ తాకట్టు పెట్టడాలు, ఇంత విధ్వంసం చూశాక వస్తే ఇక మొత్తం మన బోడిగుండు కూడా కొట్టేస్తాడని చెప్పి ప్రజలు భయపడిపోయి కర్రు కాల్చి వాత పెట్టారు అనుకోవచ్చా?
కరెక్టే, మీరు అన్నది కరెక్ట్. రేపు వైజాగ్లో సముద్రాన్ని అమ్మేస్తాడు, వైజాగ్ సిటీని పూర్తిగా కొలాప్స్ చేసి పడేస్తాడు, ఆయన వస్తే ఇబ్బందికరం అని చెప్పేసి ప్రజలు భావించారు. అందుకని మొత్తం వైజాగ్ జిల్లాలో, ఉమ్మడి వైజాగ్ జిల్లాలో అరకు, పాడేరు అక్కడ కొంత ఎస్టీ ఓట్ బ్యాంకు, అది కొంత వైసీపీ ఫేవర్గా ఉండటం వల్ల ఆ రెండు సీట్లు వచ్చాయి తప్ప అది కూడా బీజేపీకి కానీ అక్కడ నిలబడ్డారు. బీజేపీకి జెండా వాళ్ళకి తెలియకపోవటం వల్ల వచ్చినటువంటి సీట్లు తప్ప అవి పక్కన పెట్టేస్తే మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా మొత్తం కూటమే గెలిచింది.
ఉమ్మడి వైజాగ్ జిల్లాలో, ఓ విజయనగరం జిల్లాలో, అంటే వైజాగ్ పక్కనే ఉంటుంది, విజయనగరం జిల్లాలో మొత్తం కూడా కూటమే గెలిచింది. ఆ పక్కనే శ్రీకాకుళం జిల్లా ఉంటుంది, ఆ శ్రీకాకుళం జిల్లాలో కూడా మొత్తం కూటమే గెలిచింది. శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ ఈ మూడు ప్రాంతాన్ని కలిపి ఉత్తరాంధ్ర అంటారు. ఈ ఉత్తరాంధ్రలో అరకు, పాడేరు ఈ రెండు సీట్లు వదిలిపెడితే మొత్తానికి మొత్తం కూటమే గెలిచింది. అంటేనే ఉత్తరాంధ్ర ప్రజలు ఏ రకమైన తీర్పునిచ్చారు, వారు ఏ రకమైన అభిప్రాయం జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నారు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. వైజాగ్ రాజధానిగా చేస్తానన్నా కానీ వైజాగ్లో జనాలు జగన్మోహన్ రెడ్డిని చీకొట్టారు. అంటే అతని కబ్జాలు కానీ, అతను తాకట్టు పెట్టిన విధానం కానీ, వైజాగ్ని అతను చేసిన ట్రీట్ చేసిన విధానం కానీ, వైజాగ్లో విజయసాయి రెడ్డి గారిని కూర్చోబెట్టి ఏ రకంగా ప్రజల్ని హింసించి భూములు లాక్కొని, ప్రైవేటు భూములు, వ్యక్తుల, సామాన్యుల, మధ్యతరగతి రైతుల భూములు లాక్కొని ఏ రకంగా ఆక్రమించేసుకున్నారనేది కళ్ళ ముందు చూశారు కాబట్టి, అక్కడ ఒక గంట మంత్రిని కూడా చూశారు కాబట్టి, ఇవన్నీ మాకొద్దు, ఇలాంటి పాలన కాదు మాకు కావాల్సింది, అభివృద్ధికరమైన పాలన కావాలి, కంపెనీలు తీసుకురాగలిగిన పాలన కావాలి, ఉద్యోగాలు ఇప్పించగలిగిన పాలన కావాలి. వైజాగ్ అనేది ఒక నేషనల్లో ఒక పేరున్న సిటీ, అది రాజధాని అయినా కాకపోయినా వైజాగ్ ఎప్పటికో బ్రాండింగ్ ఉంది. ఆ బ్రాండింగ్ నిలబెట్టేవాడు పాలకుడు అయి ఉండాలి కానీ చెడగొట్టేవాడు కాదు అని చెప్పేసి ఉమ్మడి వైజాగ్ జిల్లాలో కానీ ఉత్తరాంధ్రలో కానీ ప్రజలు కర్ర కాచి వాతబట్టారు అనేటువంటిది.
సో కార్తీక్, గత పదిహేను సంవత్సరాలుగా మనం జర్నలిజంలో ఉన్నాం. యాక్చువల్గా ప్రభుత్వ ఆస్తుల్ని ప్రతి ఆస్తిని కూడా తాకట్టు పెట్టి బ్యాంకుల నుంచి రుణం తీసుకునే పరిస్థితి ఎక్కడ ఏ ప్రభుత్వం చేసినట్లు ఇంత దారుణంగా వ్యవహరించిన పరిస్థితి లేదు.
ఎస్,
దీన్ని అసలు ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి?
రాష్ట్ర ఆర్థిక రాజధాని,
ఒక వైజాగ్లోనే కాదు, చాలా చోట్ల చాలా చోట్ల కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఉంది.
ఎస్ రాష్ట్ర ఆర్థిక పర్యాటక రాజధానిగా పిలువబడే, అంటే దానికి ప్రత్యేకించి పేరు పెట్టవసరం లేదు, పిలువబడేటువంటి వైజాగ్ని గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు తాకట్టు పెట్టారు. మీరన్నది కరెక్టు. ఈ రాష్ట్ర చరిత్రలో కానీ దేశ చరిత్రలో కానీ ఈ రకంగా ఒక నగరాన్ని నగరాన్ని నగరంలో ఉన్న భూములన్నింటినీ తాకట్టు పెట్టినటువంటి ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ మనం ఈ ఈ దేశ చరిత్రలో ఇంతవరకు చూడలేదు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే చెల్లుబాటు అయ్యే విషయం అనేటువంటిది క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం.
ఓకే, సో అదే మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క వాస్తవం అసెంబ్లీ వేదికగా ఆన్ రికార్డు బయట పెడుతుంటే, సో సాధారణ ప్రజానీకం అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనాలు,
ఏ రకంగా ప్రజలు భావించుంటే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి ఇచ్చి ఉంటారు. డ్రాస్టిక్ చేంజ్ కదా, మా ఊరు చేంజ్ కాదు కదా. అధికారం నుంచి ప్రతిపక్షం కూడా దక్కనంత స్థాయిలో ఓడిపోవటం అనేది అంటే ప్రజలు ఏ రకంగా భావించుంటారు?
అవును,
నేను సంక్షేమ పథకాలు పడేస్తే ప్రజలు ఇవన్నీ మర్చిపోతారు. నేను ఏ కబ్జాలు చేసినా, ఏ బాగోతాలు చేసినా, ఏ అరాచకాలు చేసినా నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నాను కాబట్టి ప్రజలేమీ పట్టించుకోరు అనుకుంటే పొరపాటు. ప్రజలన్నీ చూస్తూ ఉంటారు. ఆ సంక్షేమ పథకాలు ఏమో ఎన్ని జేబుల నుంచి చూడు.
అంటే మెజారిటీ ప్రజలందరికీ అన్ని వర్గాలకి అన్ని వర్గాలకి మనం ప్రతి నెల డబ్బులు ఇచ్చేస్తున్నాం. వాళ్ళు సచ్చినట్టు మనకు ఓట్లు వేస్తారు, మనం గెలిచేస్తాం. మనం ఎన్ని అరాచకాలు చేసినా, ప్రతిపక్షాలు ఎంత ఇబ్బంది పెట్టినా, మనం ఎన్ని కబ్జాలు చేసినా, ఎంత చేసినా సరే ప్రజలు మనతోనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు డబ్బు రుచి చూశారు కదా అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అవును,
మళ్ళీ ఇవన్నీ కంటిన్యూ అవుతాయి కదా, జగన్ వస్తేనే మళ్ళీ మనకు డబ్బులు వేస్తాడు కదా, మనం ఓట్లు వేసేద్దాం అనే భ్రమలో ప్రజలు ఉంటారు అని చెప్పి ఆయన భ్రమపడ్డాడు.
ప్రజలు ఒకటి అనుకున్నారు, ఒక పాముకి పాలు పోసి పెంచి పెద్ద చేసిన తర్వాత అది పెంచినోని కూడా కాటేయడానికి ఏం వెనకాడదు, పాము తను పెట్టిన గుడ్డును తను తినడానికి కూడా వెనకాడదు. అదే కదా ఇవాళ షర్మిల జ విజయమ్మ, ఎందుకంటే వాళ్ళ గుడ్లు వాళ్ళ కుటుంబం, వాళ్ళని కూడా తినేయటానికి జగన్మోహన్ రెడ్డి గారు వెనకాలేదు. అలాంటిది మనమెంత అని అనుకున్నారు. అందుకనే ప్రజలు మారారు, మార్పు కోరుకున్నారు. అయ్యాల పదకొండు సీట్గా వైసీపీని పరిమితం చేశారు.
యా అదే అసెంబ్లీ వేదికగా చాలా స్పష్టంగా గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, పెట్టినటువంటి తాకట్లు, ప్రభుత్వ ఆస్తుల్ని అందరూ నోరెళ్ళ పెడుతున్నారు. సో అసెంబ్లీలో ఆ విజువల్ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క వాస్తవం, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తాకట్టు పెట్టిన ప్రతి ప్రభుత్వ ఆస్తి గురించి చంద్రబాబు నాయుడు గారు వెల్లడిస్తుంటే నోరెళ్ళబెట్టే పరిస్థితి కనిపిస్తుంది. దేన్ని వదలకుండా ప్రతి ప్రభుత్వ ఆస్తిని తాకట్టు పెట్టేశారు. ఇక ఖాళీగా ఉన్నటువంటి స్థలాలు, ప్రభుత్వ ప్రైవేటు స్థలాలన్నీ, ఖాళీ స్థలాలన్నింటినీ కబ్జా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నలభై వేల కోట్ల రూపాయలు ఆ కబ్జాలు చేసినటువంటి సొమ్ముగా కనిపిస్తుంది. ప్రభుత్వ ఆస్తులు పంతొమ్మిది వేల కోట్లు ఆన్ రికార్డు అసెంబ్లీ వేదికగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ఈ వాస్తవాలు, మరొక వైపు గత ప్రభుత్వంలో చేసిన ఒక్కొక్కటి శ్వేతపత్రం రిలీజ్ చేస్తుంటే సో అందరూ కూడా ఆశ్చర్యపోతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఇంకా ఎన్ని భయంకరమైన వాస్తవాలు వస్తాయి చూడాలి. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది వైజాగ్ని డొల్ల చేసేసాడు జగన్మోహన్ రెడ్డి, ప్రతి ఒక్కదాన్ని కూడా ఈ విధంగా కబ్జా చేసిన పరిస్థితి ఉందని చెప్పి. అందుకే ప్రజలందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి ఎవరొస్తే మంచిదే, ఏ నాయకుడు మనకు కావాలో ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఇలాంటి పరిస్థితి ఉందని చెప్పి మనం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.